మాకు ఉడతలు ఒకటి, అలాగే ఎలుకలండి. ఆ ఎలుకలు వచ్చి ఒకసారి ఇట్లా దగ్గరికి రండి చూపిస్తా. ఇట్లా ఇగో ఇటు నుంచి చూపించు, ఇగో ఇట్లా, ఇగో ఇట్లా మట్టిలో అంతా రంధ్రం పెట్టేసరికి మొక్క వేర్ల దగ్గర నుంచి పోయేసి మొక్కలు పోతున్నాయండి. అసలు వాటికి ఏం చేయాలనో అర్థం కావట్లేదు. ఇక్కడ గమనించారా? ఇగో ఇట్లా ఇంకా నిన్న ఎక్కువ ఉండే, నేనే కొంచెం మట్టి అంతా ఇట్లా సమానం చేసేసాను చేయితోటి. అలా చేస్తున్నాయండి. ఉడతలు ఒకటి. సరే ఉడతలు అంటేనా మధ్యలో ఒకసారి మొత్తము అది తినేసాయి, చెర్రీ టమాటా విత్తనాలు అన్నీ తినేసాయి కదా, మళ్ళీ కూడా వచ్చేయండి అదే కుండీలో. చూడండి దగ్గర నుంచి చూడండి, అదే కుండీలో మళ్ళీ కూడా మంచిగా వచ్చాయి. మరి ఈసారన్నా వాటిని కాపాడుకోవాలని. అలా అలా ఉందండి ఎలుకలతోటి. ఎలుకలు ఉడతలు వీటితోనే చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఒక్కసారి ఇది చూస్తారా, ఇది చూసారా, ఇది చిన్న టమాటా మొలక గింతే ఉండేనండి. అది మన కిచెన్ వేస్ట్ వేస్తాం కదా, అందులో నుంచి వచ్చిన మొక్కను తీసి నేను ఈ కుండీలో పెట్టా. అలాగే దీని కిందనే కొన్ని టమాటా విత్తనాలు కూడా వేసానండి. చూసారా, చక్కగా వచ్చాయి. కాకపోతే ఈ కుండీలో కొంచెము మట్టి ఇంకొంచెం యాడ్ చేయాలి, కానీ ఇవి కొంచెం పెరిగిన తర్వాత చేద్దామని ఆగాను. మీకు ఇంకొకటి చూపిస్తానండి. స్ప్రింగ్ ఆనియన్స్ మొన్నటి వరకు చక్కగా టబ్బు నిండా ఇట్లా వచ్చాయి కదండి. ఇప్పుడు చూడండి, ఈ సుందెలకల్ లాంటివి అన్నట్టు అవి పొడుగువి. అవి చూసారా, ఇగో ఇలా, ఇగో ఇలా, ఇగో ఇలా, మట్టి అంతా ఇట్లా, ఇగో ఇట్లా అంతా తీసేసి నేను ఇంకా నిన్న కొంచెం సాఫ్ చేశాను. మొత్తం స్ప్రింగ్ ఆనియన్ అనేది ఒక్కటి కూడా లేకుండా చేసేసినాను. టబ్బు నిండా ఉండే నాకు లాస్ట్ వీక్ వరకు. ఇక్కడ చూసారా, ఇది ఆలుగడ్డ చెట్టు అని చెప్పా కదా. ఇగో ఇవన్నీ ఉల్లికాడల చెట్లు చూసారా, మొత్తం ఇలా చేసేసేయండి. వెల్లికాడలు, సారీ ఉల్లి కాదు. ఇగో ఇందులోనేమో బెండ చెట్లు పెట్టానండి. ఇది కూడా అంతా తవ్వేసి ఇగో బెండ చెట్లు మొత్తం కూడా తీసేసాయి, కొరికేసినట్టు చేసాయి, వేర్ల దగ్గర నుంచి తీసేసాయి అన్నట్టు. ఈ వంగ చెట్టు జోలికైతే రావట్లేదులేండి. కొన్ని కొన్ని చెట్లలో ఇలాంటి పరిస్థితి ఉంది. అట్లా అని అన్ని చెట్ల దగ్గరికి ఏం రావు, కానీ ఎందుకో కొన్ని చెట్లని అట్లా చేస్తున్నాయి. మరి ఎంత స్ప్రింగ్ ఆనియన్స్ ఉల్లికాడలు అయితే బోలెడు ఉండే, అసలు మొత్తానికే పోయింది. మళ్ళీ వెయ్యాలి. టబ్బు ప్లేస్ మార్చినా మళ్ళీ ఇదే కదా అని చూస్తున్నా. ఇది చూసారండి అసలు ఆలుగడ్డ చెట్టు ఎంత చక్కగా వచ్చిందో. కానీ పడేసాయి దీన్ని కూడా, ఏదన్నా కర్ర సపోర్ట్ పెట్టి కట్టాలి, పైకి కట్టాలి, పడిపోయినాయి. ఓకే అండి, ఇట్లా ఉంది మన చెట్ల పరిస్థితి. ఓకే.
పందికొక్కులు కూడా కాదండి అవి, చుందెలకలు లాంటివి ఇంత ఇంత ఉన్నాయి, ఇట్లా పొడుగ్గా ఉన్నాయండి. వాటిని ఏమంటారు మరి? పందికొక్కు అయితే అక్కడ పెద్ద హోల్స్ చేస్తుంది మట్టి ప్లేస్లో అని చెప్పా కదా, అది కంటిన్యూ చేస్తుంది. ఇప్పుడు ఈ ఎలుకల బాధ ఒకటి, ఉడతలు అయితే అసలు చెప్పనవసరం లేదండి. ఇంకొకటి చూపిస్తారండి, అవన్నీ సరే బాధపడేది. ఇది చూసారా, చక్కగా పూలు వచ్చాయండి. చూసారా, అప్పుడు మా మామయ్య వాళ్ళ ఇంట్లోంచి తెచ్చిపెట్టా అని చెప్పా చూడండి. ఏం చెట్టు అంటారండి, పేరైతే ఏదో చెప్పారు మా మామయ్య గారు, నేను మర్చిపోయాను. చక్కగా పూలు వచ్చాయి చూసారా, ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి, ఇంకా చాలా మొగ్గలు ఉన్నాయండి. చక్కగా ఎంత బాగుంది చూడండి అసలు పువ్వు కూడా ఏదో మనం పెయింటింగ్ చేసిన విధంగా లేదు, అలా ఉంది. ఏదైనా అండి చెట్లల్లో మనకు ఇలా ఇలా మంచిగా వస్తే ఆనందం, హ్యాపీ అనిపిస్తుందండి. ఇంకేదన్నా కొత్తగా చేయాలన్నా ఇంట్రెస్ట్ వస్తుంది, ఓపిక వస్తుంది. ఏదన్నా అట్లా ఎలుకలు కానీ ఏదన్నా అట్లా కొంచెం చీడ పట్టడం అట్లాంటివి జరిగినాయి అనుకోండి, చాలా డిసప్పాయింట్ లాగా అనిపిస్తుంది. దానికి ఏదైనా నివారణ అనేది మనం చేపట్టుకొని మళ్ళీ మనమే చేసుకుంటాము. కానీ అది మళ్ళీ చెట్టు సర్వైవ్ అయ్యి సెట్ అయ్యే వరకు కూడా మనకు ఆ బాధ అనేది పోదండి. ఎందుకంటే చిన్న పాపల్లాగా పెంచుకుంటాం కాబట్టి వాటికి మనం అంతే రక్షణ ఇస్తాము, అంతే పోషణ ఇస్తాం కాబట్టి వాటిని మనము జాగ్రత్తగానే చూసుకుంటాము. కాకపోతే ఇలాంటి పశుపక్షాదులతోని కొన్ని తప్పేయండి, మనం ఇక దాన్ని ఏదో గతాన్ని చేసుకుంటూ వెళ్ళిపోవాల్సిందే. కాకపోతే బాధ అవుతుంది అంతే. చూసారా గులాబీ చెట్టు, చెట్టు నిండా చక్కగా పూలు వచ్చాయండి. నేను ఈ మధ్య గులాబీ రెక్కలన్నీ చక్కగా ఆరబెడుతున్నానండి. పువ్వులన్నీ మొత్తం విడిలిన తర్వాత చూసారా, విడిలిన తర్వాత అన్నీ ఆరబెడుతున్నానండి. చూడండి ఎంత దాదాపు పువ్వు ఇంత వస్తుందండి మొత్తం పువ్వు. మొగ్గలు కూడా చాలానే ఉన్నాయండి. సేమ్ ఇదే చెట్టు ఇంకో కుండీలో ఉంది కదా, అది ఇది రెండు కలిపి ఒకటే చెట్టు, మన దేశవాళీ గులాబీలండి. మంచి కమ్మటి వాసన ఉంటాయండి. హైబ్రిడ్కి వాసన రాదు కదా. ఇవి చూడండి ఎంత మంచి వాసన వస్తున్నాయో చూడండి. ఇవన్నీ ఇప్పుడు ఎండిపోయినాయి కదా, ఇవి తీసేస్తా, తీసేసి ఆరబెట్టుకుంటానండి. అదండి చెట్ల పరిస్థితి. ఈ వీటికి ఏమన్నా ఈ చుందెలకలు లాంటివి రాకుండా ఏదన్నా ఎవరికన్నా ఏదన్నా మార్గం తెలిస్తే నాకు ఒక చిన్న కామెంట్లో చెప్పండి. ఓకే అండి, బాయ్.